ఈ ఫోటోలు చూస్తున్నారు కదా, ఇవన్నీ ARTIFICIAL INTELLIGENCE సహాయంతో ఆన్లైన్లో ఎటువంటి యాప్స్ డౌన్లోడ్ అవసరం లేకుండా ఫ్రీగా నిమిషాల్లో క్రియేట్ చేసిన PHOTOS. మీకు నచ్చిన PHOTOS ఉపయోగించి ఇలాంటి PHOTOS చాలా సులువుగా క్రియేట్ చేయొచ్చు. ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి రెండు సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే చాలు. మీరు కూడా ఇలాంటి ఫోటోలు క్రియేట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే, మీ డెస్క్టాప్లో కానీ ల్యాప్టాప్లో కానీ మొబైల్లో కానీ ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకోండి. నేను AI డెమో అనే ఫోల్డర్ క్రియేట్ చేసుకున్నాను. ఈ ఫోల్డర్లో మీరు ఎలాంటి PHOTOS క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ ఫొటోస్ని గూగుల్ నుంచి కానీ పింట్రెస్ట్ నుంచి కానీ డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకోండి. ఉదాహరణకి నేను రామలక్ష్మణుల ఫోటో డౌన్లోడ్ చేసి సేవ్ చేసుకున్నాను. ఫోటో ఫార్మాట్ ఏదైనా పర్వాలేదు, మొబైల్లో అయితే స్క్రీన్ షాట్ అయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇలా డౌన్లోడ్ చేసినటువంటి ఫొటోస్లో ఉన్న ఫేసులు మార్చి మనం వేరే ఫేసెస్ అప్లోడ్ చేయాలి కదా, దానికోసం ఏ ఫేసెస్ అయితే మీరు అప్లోడ్ చేయాలనుకుంటున్నారో ఆ PHOTOS కూడా ఈ ఫోల్డర్లో కాపీ చేసుకోండి. సెకండ్ స్టెప్ ఏంటంటే, గూగుల్లో రీమేకర్ డాట్ AI కోసం సెర్చ్ చేయండి. ఆర్ఈఎంఏకేఈఆర్ ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మనకి ఫేస్ SWAP అని కనిపిస్తుంది. ఆ ఫేస్ SWAP మీద క్లిక్ చేస్తే హోమ్ పేజ్లో మనకి మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ మూడిట్లోనూ మొదటి రెండు ఆప్షన్స్ ఫోటోలకు సంబంధించినవి, మూడో ఆప్షను వీడియోకి సంబంధించింది. ఒకటే ఫోటో అప్లోడ్ చేయాలంటే SWAP ఫేస్కి వెళ్ళాలి. ఒకటి కంటే ఎక్కువ PHOTOS మనం అప్లోడ్ చేయాలంటే మల్టిపుల్ ఫేసెస్ ఆప్షన్కి వెళ్ళాలి. మల్టిపుల్ ఫేసెస్ మీద క్లిక్ చేస్తే మనకి అప్లోడ్ ఇమేజ్ అని కనిపిస్తుంది. అప్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేసి మనం ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నటువంటి ఏ ఫోటోనైతే మనం మార్చాలనుకుంటున్నామో ఆ ఫోటోని ఇక్కడికి అప్లోడ్ చేయాలి. ఇలా ఫోటో అప్లోడ్ అయిన తర్వాత పక్కన మనకి రెండు ప్లస్ గుర్తులతోటి రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ ఫోటోలో ఉన్న రెండు ఫేసెస్ ఏ ఇమేజెస్తో మార్చాలో ఆ ఇమేజెస్ని మనం ఈ ప్లస్ గుర్తుల సహాయంతో అప్లోడ్ చేయాలి. ఒక ప్లస్ గుర్తు మీద క్లిక్ చేసి మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న ఒక ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేయాలి. అలాగే రెండో ప్లస్ గుర్తు మీద క్లిక్ చేసి రెండో ఫోటోను కూడా మనం అప్లోడ్ చేయాలి.
కింద ఉన్నటువంటి SWAP ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి రైట్ సైడు మనం అప్లోడ్ చేసినటువంటి ఈ రెండు ఫోటోలతో కూడినటువంటి ARTIFICIAL INTELLIGENCE ద్వారా క్రియేట్ అయిన కొత్త ఫోటో కనిపిస్తుంది. డౌన్లోడ్ మీద క్లిక్ చేసి ఈ ఫోటోను మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక ఫేసు లేదా రెండు ఫేసెస్ లేదా ఎన్ని ఫేసెస్తో ఉన్న ఇమేజెస్ అయినా మనం క్రియేట్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఎక్సలెంట్గా ఉంది కదా. ఈ వీడియోని లైక్ చేసి ఈ లింక్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.